హాయ్ ఫ్రెండ్స్, మనం రత్నాలయం అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇది రత్నాలయం అంటే అలియాబాద్ దగ్గర ఉంటుంది, సిద్దిపేట పోయే రూటులో ఉంటుంది ఈ టెంపుల్. ఇది బిర్లా మందిర్లో సేమ్ ఎలానో అలాంటి టూరిస్ట్ ప్లేస్ అండి ఇది. పిల్లలకు స్కూలు స్కూల్లో పిల్లలకు ఆడుకునే స్థలాలు ఉంటాయి. టూరు కోసం అని ప్లానింగ్ చేసుకుంటే ఇక్కడ పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తుంటారు ఫ్రెండ్స్. ఈ టెంపుల్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి ఇది. దీంట్లో అల్వేన్ అల్వేన్ మంగమ్మ అమ్మవారు, పద్మావతి అమ్మవారు ఉంటారు. ఇక్కడ యాగశాల ఉంటుంది, ప్రవచనాలు హాల్ కూడా ఉంటుంది, పిల్లలకు ఆడుకునే ప్లేస్ కూడా ఉంది, గోశాల కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ బిర్లా మందిర్ సేమ్ ఎలానో ఇది కూడా ఎంత బాగా విష్ణుమూర్తి పైనుంచి వాటర్ ఫాల్స్ ఎలా వస్తాయి చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి వర్గల్ సరస్వతి టెంపుల్ కూడా దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ అసలు బాసరలో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలాంటి అక్షరాభ్యాసం అక్కడ చేస్తారు కదా, ఇక్కడ కూడా సేమ్ అలానే అక్షరాభ్యాసం చేస్తుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ వర్గల్లో ఇక్కడ టీవీ షూటింగ్స్ కూడా జరుగుతాయి ఈ రత్నాలయం టెంపుల్లో. చాలా ఫేమస్ షూటింగ్కు మాత్రం. పచ్చని గార్డెన్ ఎప్పుడూ అలానే ఉంటుంది. వెంకటేశ్వర స్వామి నామ చక్రాలు కూడా ఇక్కడ ఉన్నాయి, ఫౌంటైన్గా పెట్టారు. నామ చక్రాలు ఫౌంటైన్గా పెట్టారు ఫ్రెండ్స్. వెంకటేశ్వర స్వామి నామచక్రాలు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అక్కడ నైట్ టైం కూడా ఫౌంటైన్ నైట్ టైంలో వెలుగు చాలా లైట్స్తో వెలిగిపోతుంది ఫ్రెండ్స్. మేము చిన్న పిల్లలం అయిపోయాము, మరదలు నేను చిన్న ఆడుకున్నాడు కూడా మొదలు పెట్టాము. శ్రీకృష్ణుడు చూశారా ఎంత బాగుంది నాగపడిగ మీద, చాలా చాలా బాగుంటుంది. ఈ టెంపుల్కి వెళ్తే మాత్రం చాలా ప్రశాంతత ఉంటుంది. ఇది తులాభారము. ఇప్పుడు టెంపుల్ బ్యాక్ సైడు ఇది ఉంటుందండి, టెంపుల్ బ్యాక్ సైడ్. ఇక్కడ టీవీ సీరియల్ షూటింగ్స్ కూడా బాగా జరుగుతాయండి ఈ రత్నాలయం టెంపుల్లో. మహర్షి వారి విగ్రహం కూడా ఉన్నది చూడండి ఫ్రెండ్స్. అక్కడ పచ్చని గార్డెన్తో ఎప్పుడూ బాగుంటుంది. ఇక్కడ కొబ్బరికాయలు కూడా ఉంది పైనుంచి. ఇప్పుడు అక్కడ ఇక్కడ ఐరావతాలు ఎంత బాగున్నాయో చూడండి. ఇక్కడ గణపతిని దర్శించుకున్న తర్వాత ఒక రెండు ప్రదక్షిణలు చేసిన తర్వాత మేము అది అక్కడ టెంపుల్కి వెళ్ళాము, పైకి వెళ్ళాము. తర్వాత ఇక చిన్న మా మరదలు నేను చిన్న పిల్లల లెక్క, ఎందుకంటే మంది ఎక్కువ లేరు సాయంత్రం, చాలా పబ్లిక్ తక్కువ ఉండేసరికి ఎంజాయ్ చేశాము. ఈ మెట్లను చూస్తే బాగా భయం అవుతుంది, ఎందుకంటే నేను ప్రెగ్నెన్సీ టైంలో ఆ ఫైవ్ మంత్స్ మా బేబీ, అక్కడి నుంచి నేను జారి కింద పడ్డానండి. ఇప్పటికీ అది ఇక నా జన్మలో కూడా నేను మర్చిపోయేటట్టు లేను. ఆ మెట్ల దగ్గర అది ఏమైందో అర్థమే కాలేదు. నా మొక్కు గిట్ట మొక్కి నేను మర్చిపోయానా అదైతే తెలియదు.
ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా దర్శనం చేసుకున్నాం. కాకపోతే ఫొటోస్ మాత్రం అక్కడ దేవుని దగ్గర మాత్రం తీయలేను. బయట ఫోటోలు తీయ, దేవుళ్ళని మాత్రం అస్సలు ఫోటోలు అస్సలు తీయనియరు. ఈ మెట్లను చూస్తేనే నాకు చాలా భయం అనిపిస్తుంది. ఈ మెట్లను చూస్తేనే ఎప్పటికీ అదే గుర్తుకొస్తూ ఉంటుంది ఫ్రెండ్స్.